Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. పద్మ విభూషణ్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం. ప్రొద్దుటూరు పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాలు ముగింపు సందర్భంగా ఈ రోజు ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు సమానము ముప్పైలకి స్థానిక వికాస్ విహార్ మానసిక వికలాంగుల పాఠశాల నందు కేక్ కటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా మెగా సీనియర్ అభిమాని సీనియర్ అభిమాని ఓబుల్ రెడ్డి హాజరై కేక్ కటింగ్ చేశారు. వారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో ఈ వారోత్సవాలు భాగంగా నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి సేవలు చేస్తున్న మెగా అభిమానులను ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు. చిరంజీవి ఆయా ఆరోగ్యాలతో ఉండాలని దేవుడుని ప్రార్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు పట్టణ చిరంజీవి యువత అధ్యక్షుడు రామారావు మాట్లాడుతూ, మానసికంగా శోభ పడే వాళ్లు అంటే చిరంజీవికి చాలా ఇష్టం, అందుకని ఈ కార్యక్రమం ఇక్కడ చేయాలని నిర్ణయించుకున్నాం. చిరంజీవి ఆ దేవుడు కృప ఎల్లప్పుడూ వాళ్లమీద వాళ్ల ఫ్యామిలీ మీద ఉండాలని అభిమానులుగా మేము కోరుకుంటున్నాము. మెగా అభిమానులు రామారావు, షరీఫ్ టైర్స్, మధుచిరు రాయల్, చంద్రధర్, ఇమాం, సుబ్బరాయుడు, బాబురావు, చెన్న రవి, రాము, కేశవ శ్రావణ్ పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.